అయితే ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ మనకి అందులో మహా అయితే ఒకటో రెండో కూడా లేవు కదా. So we are not disqualified from learning the Upanishad అంటారు. ఓ పోరా పో వెదవని, ఉపనిషత్ ఎక్కడ నేర్చుకుంటావరా? మామూలుగా భగవద్గీతలో ఒక చిన్న శ్లోకం కూడా నేర్చుకోలేవు, ఓ చిన్న శ్లోకానికి అర్థం చెప్పలేవు, నువ్వు ఉపనిషత్ ఎక్కడ నేర్చుకుంటావు? అబ్బా, అయితే మనం ఎంట్రన్స్ టెస్ట్ పాస్ కాలేదు కాబట్టి మనకి ఉపనిషత్తు నుంచి మనకి ఉపనిషత్తుకి ఎలిజిబిలిటీ లేదు. సరే, ఎలిజిబిలిటీ లేదు కదా, మనం మరి అది నేర్చుకోకుండా ఉండటానికి అది ఉన్నదని మరి ఎవరో మరి అందరూ యోగులు చెప్తున్నారు, జ్ఞానులు చెప్తున్నారు అంటే అప్పుడు ఏం చెప్తారంటే ఈ ఉపనిషత్తు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, తెలుసుకో, కానీ దానిని అర్థం చేసుకుని ఆ ఉపనిషత్తులో ఉన్నటువంటి బ్రహ్మజ్ఞానాన్ని నువ్వు పొందగలగాలంటే మాత్రము అది నీకు చాలా సమయం పడుతుంది. ఎందుకంటే కేవలము ఎవడైతే బ్రహ్మజ్ఞానం తెలుసుకుంటాడో వాడు మాత్రమే ఉపనిషత్తుని సరిగా మిగతా వాళ్ళకి చెప్పగలడు. వీడికి కూడా అంతే ఈ విధమైనటువంటి అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నప్పుడే ఆ చెప్పి ఆ రిసెప్షన్, ఎందుకంటే ట్రాన్స్మిట్ చేసినప్పుడు ఏదైనా విషయాన్ని మనం ఒకళ్ళకి చెప్పినప్పుడు వాడి ఇంటెలిజెన్స్ అంటే వాడి మేధస్సు కూడా అదే లెవెల్లో ఉన్నప్పుడు అది అందుతుంది.